హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను టిఫిన్ ఏం చేయలేదు. పాలు తాగేసారు పిల్లలు, పాలు బ్రెడ్ తిన్నారు. మళ్ళీ ఇక డైరెక్ట్ వంటనే. ఇక హాలిడేస్ అప్పుడు డైరెక్ట్ వంటనే చేస్తే అయిపోతుంది కదా అని డైరెక్ట్ వంటనే చేస్తున్నా. ఇక ఇప్పుడైతే టైం వచ్చేసి 9:49 నిమిషాలు అవుతుంది, అంటే పావుదక్క 10, పావుదక్క 10 అవుతుంది. ఇక మెల్లగా వంట స్టార్ట్ చేద్దామని ఇక అనుకుంటున్నా. ఈరోజు అయితే ఇంకా బట్టలు అయితే విండలేదు, ఇంకా నానబెట్టి అయితే ఉంచిన. ఇంకా నల్లు వస్తుంది, పైకి వాటర్ ఎక్కియాలని వాటర్ ఎక్కిస్తున్నా. ఇక ఆలోపు అయితే టమాటా చారు చేయమన్నాడు మా ఆయన. నోరు టేస్ట్ వస్తలేదు కదా ఎండాకాలము, ఇక టేస్ట్ వస్తలేదని టమాటా చారు అయితే చేయమన్నాడు. టమాటా చారు చేద్దాం. నా స్టైల్లో ఎట్లా చేస్తానో చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చినట్లయితే, ఓకేనా? సరే, టమాటోస్ తీసుకొని అయితే ఉడకబెట్టుకోవాలి ఫస్ట్. టమాటాలు ఎట్లుంటాయి, ఫ్రిడ్జ్లో పెడతలేదు, ఎండాకాలం కాబట్టి ఫ్రిడ్జ్లో పెడతలేదు. టమాటాలు అయితే ఇవే ఉన్నాయి. టమాటాస్ అయితే ఉన్నాయి అంతే. నిన్న మార్కెట్ కానీ మా వారు తీసుకురాలేదు కూరగాయలేమి. మంచిగా వాష్ చేసుకుందాం. కడుక్కొని అయితే ఇట్లా 3 ఘాట్లు పెట్టుకోవాలి. ఇట్లా 3 ఘాట్లు పెట్టుకొని అందులో అయితే వేసుకుందాం. నా దగ్గర అయితే 5 టమాటాలు ఉన్నాయి. 5 టమాటాలతోటి టమాటా చారు చేయాలి. కూరగాయలు ఏం లేనప్పుడు టమాటా చారు చేసుకోవాలి. ఇట్లనైతే నీళ్ళు పోసుకొని పెట్టుకోవాలి. స్పూన్ అయితే గ్యాస్ మీద పెట్టుకున్నాం. ఒక 20 నిమిషాలు అయితే ఉడకనిద్దాం మంచిగా. ఉడికినాక నెక్స్ట్ ప్రాసెస్ చెప్తా ఫ్రెండ్స్, ఓకేనా?
ఇక ఒక 10-15 నిమిషాల తర్వాత ఇక మూత తీసి చూసేసరికి 5 టమాటాలు అయితే ఉడికినాయి. టమాటాలు అయితే ఉడికినాయి. ఉడికినాక కొంచెం చల్లారే వరకు అయితే ఉల్లిగడ్డ తీసుకున్నా, పచ్చిమిరపకాయలు ఒక 5 తీసుకున్నా, ఎల్లిపాయలు కూడా తీసుకున్నా ఒక 5, కొంచెం కళ్యామాకు తీసుకొని ఉల్లిగడ్డలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ టమాటా చారు అయితే మా పెద్దోనికి అయితే బాగా నచ్చింది. మమ్మీ సూపర్ చేస్తానవే, సూపర్ చేస్తానవే అంటారు. ఎంతైనా మనం చేసే వంట పిల్లలు మెచ్చుకుంటే మంచిగా అనిపిస్తుంది. వాళ్ళ కోసం ఏదైనా చేయబుద్ధి అవుతుంది అట్లా మెచ్చుకుంటా అంటే. ఇక మా వారు కూడా టేస్ట్ చూసిండు, బాగున్నది అన్నాడు. అయితే నేను ఇలా ఏం వేస్తా అంటే మెంతులుని జీలకర్ర పొడి చేసి ఉంచుకుంటా. ఆ పొడి అయితే నేను వేసుకుంటా, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటా. పప్పులో కూడా అట్లనే వేస్తాను, మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మంచి టేస్ట్ ఉంటుంది పప్పులా, టమాటా చారులా అయితే బాగుంటుంది టేస్ట్. ఇక ఆ లోపు అయితే ఇక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. ఇక ఎండాకాలం వచ్చిందంటే నోటికి ఏం టేస్ట్ రాదు కదా. ఇక కూరగాయలు అయితే ఏం తినబుద్ధి కాదు. అవి ఎంత ఫ్రెష్ కనబడ్డా కూడా మనం వండుకున్నాం అనుకో అది ఏం టేస్ట్ ఉండదు. ఈ ఎండాకాలం వచ్చేసి పచ్చళ్ళు, జొన్నంబలి, రాగి జావ, చార్లు గివే తినబుద్ధి అవుతుంది. నోటికి టేస్ట్ ఏం ఉండదు. ఇక నేనైతే రోజుకు ఒక చారు విధంగానే చేస్తాను. పప్పు చారు, లేకపోతే సాంబారు, లేకపోతే చింతపండు రసం, లేకపోతే టమాటా చారు, ఇక అట్లనే చేసుకుంటుంటాను. ఈ ఒక కూరకు కావాలా ఎన్ని గనం రెడీ చేసుకోవాలి ఖచ్చితంగా. ఎల్లిపాయలు అయితే ఒలుస్తున్నా, అస్సలు వస్తలేవు. కొత్త ఉల్లిగడ్డ, కొత్త ఎల్లిపాయలేమో ఎంత పొట్టు తీసినా కూడా చక్కగా వస్తలేవు. దానికే టైం పడుతుంది ఎల్లిపాయలు ఒలవడానికే. ఇక ఈ పిల్లలేమో మస్తు అల్లరి చేస్తాండ్రు. మంచిగా ఓన్ వాయిస్ ఇచ్చిన, కాకపోతే మొత్తం వాళ్ళదే వాయిస్ వినబడుతుంది. అందుకే మ్యూట్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నేను ఈ టమాటా చారు ఎక్కడ నేర్చుకున్నా అంటే మా ఇంటి పక్కన సమత అని ఉంటుంది, ఆమె వేసింది. ఆమె వేయంగా నేను చూసిన, కొంచెం నాకు టేస్ట్ చూడమని ఇచ్చింది. ఇక ఆ రోజు నుంచి నాకు టమాటా చారు బాగా ఫేవరెట్ అయిపోయింది.
కళ్యామాకు కూడా జుంచుకున్నా, ఒకసారి చూపిస్తున్నా మీరు చూడండి అని. ఒక ఉల్లిగడ్డ, ఐదు పచ్చిమిరపకాయలు, ఐదు ఎల్లిపాయలు, కొంచెం రెండు కళ్యామాకు రెబ్బలు అంతే. ఇంకా కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలి. నేను మర్చిపోయినా చెప్పుడు, అదే చెప్తున్నా మీకు. కొంచెం చింతపండు అయితే తీసుకోవాలని. ఇక ఆ టమాటాలు పొట్టు తీసే వరకు, పొట్టు తీసి ప్యూరీ చేసుకునే వరకు, ఆ టమాటాలు అయితే పొట్టు తీసుకుని చేసే వరకు ఈ చింతపండు అయితే నానిపోతుంది. ఇక కొంచెం అట్లా టేస్ట్కు సరిపడా కొంచెమే, మరీ బాగా అవసరం లేదు. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానేసుకోవాలి. ఒక 5 మినిట్స్లో నానిపోయింది. ఇక నాకు ఇష్టం అట్లా తినడు. చింతపండు తీసినప్పుడల్లా కొంచెం చింతపండు అయితే నోట్లో వేసుకుంటా. నాలాగా అలవాటు ఉన్న వాళ్ళు అయితే ఉన్నారా? కామెంట్ చేయండి ఖచ్చితంగా. నేనైతే ప్రతిసారి చింతపండు చూస్తే నాకు నోట్లో నీళ్ళు వస్తాయి, అంత అంటే నాకు ఇష్టము. పుల్లటి అంటే రేగ్గాయలు అనంగా చింతపండు అనంగా అయితే బాగా ఇష్టము. మామిడికాయలు కూడా బాగా ఇష్టం. అలా ఉప్పు కారం వేసుకొని అయితే తినేదాన్ని. అసలు ఈసారి అయితే మామిడికాయలే తినలేదు నేనైతే. ఇక మా ఆయన నిన్న తీసుకొచ్చిండు సాయంత్రం మామిడి పండ్లు, దాంతో మామిడి తాండ్ర వేసిన. అది ఇవాళ వచ్చి ఆరింది. ఇక 10, 11ంటికి 12ంటికి తీసుకొచ్చి అయితే కట్ చేసిన. ఆ వీడియో కూడా వస్తుంది చూడండి దీంట్లోనే లాస్ట్ వరకు అయితే ఖచ్చితంగా. ఇక నూనె అయితే ఒక పావు అయితే వేసుకున్నాను, ఆవాలు జీలకర్ర వేసుకున్నా. తర్వాత ఉల్లిగడ్డ కూడా వేసుకొని మంచిగా ఫ్రై కావాలి. మరీ ఫ్రై కావద్దు ఉల్లిగడ్డ, కొంచెం లైట్గా అట్లా ఫ్రై అయితేనే మన టమాటా చారులకు కూడా మెత్తగా ఉడికిపోతుంది, తినచ్చు. ఇట్లా ఫ్రై అయితే ఎంత బ్లాక్ బ్లాక్ గలీజ్గా కనబడుతుంది, అందుకే. పచ్చిమిరపకాయలు లేవైతే ఎండుమిర్చి ఉంటాయి. మనం మిరపకాయలు అయితే తెచ్చుకున్నప్పుడు కొన్ని పండు వాడి అవి ఉంటాయి కదా, ఆ పండు వాడిని ఏం చేస్తా నేను ఎండలో పెట్టి ఇట్లా ఎండుమిర్చి కింద యూజ్ చేస్తా, పడేయకుండా. ఎండుమిర్చి లేనప్పుడు కూడా యూజ్ ఇట్లా ఈ మిరపకాయలు యూజ్ అవుతాయి. ఇక మా పిల్లలు ఏం చేస్తారో ఒకసారి చూద్దామని చూసేసరికి ఒకడు మంచం కింద అలా దోస్తు, వీడేమో పెద్దోడేమో బండి మీద, చిన్నోడేమో పలక పట్టుకొని ఏమో ఏమో రాత్తాండు. ఆయనకి అన్నీ మంచిగానే రాత్తాండు, కాకపోతే ఏ రాత్తాండు మంచిగా బి రాత్తాండు, కానీ సి రివర్స్ రాత్తాండు. ఈఎఫ్ వరకే వస్తుంది, జిహెచ్ అయితే అది అత్తలేదు. ఎంత చెప్పినా కూడా వానికి చేయి తిరుగుతలేదు, రాయడానికి ట్రై చేస్తాండు కానీ.
ఇక చూపిస్తాండు, ఏంటిరా ఒకసారి చూపిరా అని అంటే చూపించిండు. ఈ కొంచెం సిమ్ములు ఉన్నది, కొంచెం హై పెంచితే తొందర ఫ్రై అవుతుందని హై పెంచిన గ్యాస్ అయితే. ఇక ఒక స్పూన్, ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు అయితే వేసుకున్నా. ఇక ప్యూరీ ఆలోపు ప్యూరీ కూడా పట్టేసుకున్నా. ఇట ఉల్లిగడ్డ ఫ్రై అయ్యేలోపు ప్యూరీ కూడా పట్టేసుకున్నా. కానీ కొంతమంది చేయితోటి కూడా టమాటాలు పిసుకుతారు, కానీ నాకు అట్లా ఎందుకు నచ్చది. ఉడకబెట్టి ఇట్లా పిసుకుతారు కదా, నాకు అట్లా నచ్చది. నేను ఇట్లనే మిక్సీ పడతా, మిక్సీ పట్టి ఇట్లనే చేస్తా. ఆ ప్యూరీ అయితే అందులో వేసి ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టి ఉంచాలి. మంచిగా ఇట్లా మరుగుతుంది. ఆ మరిగేటప్పుడే ఇట్లా బుడగలు బుడగలు వచ్చేటప్పుడే ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ అంటే మేము తినే విధంగా అయితే వేసుకున్నాము. ఎందుకంటే ఎండుమిర్చి వేసినా కదా, బాగా కారం ఉన్న మళ్ళీ పిల్లలు తినరు. ఖచ్చితంగా పిల్లలు తినాలంటే కొంచెం సప్పగా వేసుకొని అయితే వేసుకోవాలి. అల్లనే కారము ఉప్పు అయితే వేసుకున్నాం. మనము ఎంత మంచిగా అంటే మెల్లగా వంట చేస్తాం కదా, మెల్లగా వంట చేస్తే మాత్రం అది ఎందుకు కుదరది. మనం హడావిడి హడావిడి చేస్తే ఖచ్చితంగా అది కుదురుతుంది వంట. అదే ఏమో స్పీడ్ స్పీడ్గా చేసిన వంటనే టేస్ట్ ఉంటుంది. నేనైతే ఈ టమాటా చారు స్పీడ్ స్పీడ్గానే చేసిన. ఇక 10, 11 టైం టిఫిన్ తినలే కదా, అందుకే ఆకలి అవుతుందని తొందర తొందర అయితే చేసిన. చింతపండు అయితే వేసుకొని చింతపండు రసం అయితే వేసుకున్నా. వేసుకొని అందులోనే ధనియాల పొడి ఒక స్పూను, ఒక స్పూన్ మెంతి జీలకర్ర పొడి వేసుకొని మంచిగా మరగబెట్టుకోవాలి. మంచిగా మరుగుతేనే టేస్ట్ ఉంటుంది టమాటా చారు. మిరియాల పొడి కూడా వేసుకుంటారు వేసుకుంటే, కానీ మిరియాలు ఇవ్వని నేను ఇదే వేసుకున్నా. మిరియాల పొడి వేసుకున్నా కూడా మంచి టేస్ట్ ఉంటుంది. మళ్ళీ పట్టుకోవాలి, కొంచెమే ఉంది మెంతి జీలకర్ర పొడి ఉంది, ధనియాల పొడి. కానీ మరిగేటప్పుడు మాత్రం మంచి స్మెల్ వచ్చింది, ఆ స్మెల్కే కడుపు నిండిపోయింది. ఇక కొత్తిమీర తర్వాత కళ్యామాకు ఇంకా కొంచెం మిగిలి ఉండే ఆయన వేసేసిన.
ఇక మరిగేటప్పుడు అయితే ఒక 2-3 సార్లు కలుపుకోవాలి, లేకపోతే కింద మొత్తం ఇట్లా చిక్కగా అయ్యి అడుగంటుతుంది. అందుకే కలుపుకుంటా మరగనిచ్చుకోవాలి మంచిగా. ఇక మంచిగా నీళ్ళన్నీ కొంచెం దగ్గరికి, కొంచెం మరీ థిక్గా అవసరం లేదు, మరీ పలచగా లేదు, మామూలుగా మీడియం సైజు ఉండేటట్టు మసలు పెట్టుకోవాలి. ఇక మీకు మీ ఇష్టం, మీరు పలచగా తినేటోళ్ళు అయితే పలచగా, కొంచెం ఒత్తుగా తినేటోళ్ళు అయితే ఇట్లా ఒత్తుగా మందం ఉంటే ఉంటుంది కదా పప్పులాగా అట్లా. ఇక నేనైతే పలచగానే కొంచెము. ఇక అయిపోయింది. తర్వాత రైస్ అయితే కడిగి నానబెట్టుకున్న రైస్ అయితే పెట్టేస్తాను.
ఉంచు గట్టు గట్లుంచు.
ఇక నేను నిన్న చేసిన మామిడి తాండ్ర అయితే ఇవాళ ఆరింది.
ఆరింది.
ఇక మా రుద్రగాడు తాపకోసారి మీదికి పోయి దాంట్లో ఏళ్ళు పెట్టుడు, దాన్ని ఊరికే మెసిలించుకుంటూనే ఉంటారు. ఈ పిల్లలు అంటేనే అంతే కదా, ఏదన్నా చేస్తే అది అయ్యే వరకు దాన్ని బతకనియ్యరు.
లక్ష్మీనారాయణ చిన్న తింటావా ఇది?
మిషన్ కుడతాడు ఉడగాయన.
ఇక్కడ మ్యాంగోస్
ఓ కక్కుర్తి ఫెలో.
కావాలా?
తమ్ముని వీడియో తీయమని. తినంగా తినేటప్పుడు తిన. ఎట్లున్నది రా? మంచిగుంది ఫ్రెండ్స్. చూపెట్టు అంత ఆగు, తినేవా? అయితే మామిడి పండ్లు ఎప్పుడు తెచ్చుకున్నా కూడా ఇట్లా చేసుకోండి, పిల్లలు ఉన్న కాడ చేసుకోండి, మంచిగా ఉంటాయి. వీడియో తిన్నాను ఫస్ట్, నేను చెప్తానా, పిల్లలు ఉన్న కాడ ఖచ్చితంగా వీడియో సూపర్ టేస్ట్గా ఉన్నాయి, హోమ్ మేడ్.
వస్తుంది.
ఇట్లా చేసుకోండి మామిడి పండ్ల సీజన్లో ఎప్పుడైనా పిల్లలు అడిగినప్పుడు ఇవ్వచ్చు, మంచిగా ఉన్నాయి టేస్ట్.
మమ్మీ నాకు మమ్మీ నాకు
ఓకేనా ఫ్రెండ్స్?
గిల్లేమున్నాయి మమ్మీ? రోజుకు ఒకటి ఒకటి తింటామా?
ఇది తీయంగానే కూడా కొడతారు ఫ్రెండ్స్. చూడండి, పిల్లలంటే అంతే ఉంటుంది. మరి
అవును ఫ్రెండ్స్,
మా రుద్రగాడు అడిగిండు, లేకపోతే నేను చేయకపోదు. పెద్దోడు నన్ను పెద్దోడు అడిగి పడతానా నేను? మా పెద్దోడు అడిగిండు కాబట్టి తీస్తాను ఖచ్చితంగా. చేసిన, ఎప్పుడు చేయలేదు కానీ మంచిగా ఉన్నాయి టేస్ట్.
చిన్నప్పుడు అమ్మమ్మ చేసిన ఫ్రెండ్స్.
ఎవరంటే మా ఇంటి ఓనర్ ఆంటీ చేసింది. అప్పుడెప్పుడో చిన్నప్పుడు చూసిండు, కానీ ఇంకా మెమొరీ. అమ్మ పిల్లలకు మెమొరీ బాగుంటుంది. ఏదైనా చిన్న ఏజ్లోనే అన్ని మంచి అలవాట్లు నేర్పాలి. వాళ్ళ మైండ్ ఇప్పుడే షార్ప్ ఉంటుంది.
మమ్మీ వడి
ఇంకొకటి కూడా ఉన్నది, ఇది కూడా కట్ చేద్దాం. ఇటు అటు తీ నన్ను, ఇటు తీ.
ఎట్లున్నా మంచిగా ఉందా?
కష్టం అనుకోకుండా ఖచ్చితంగా ఇది చేసుకోండి. హెల్త్ టేస్ట్ ఉన్నది, టైం పాస్ కూడా అవుతుంది.
బాగా రోజులు కావాలి ఫ్రెండ్స్. పట్టుకొని ఇగో తెల్ల ఆరినాక అవి ఆరిపోతాయి తెలుసా ఫ్రెండ్స్. మమ్మీ పడుకున్న
మనము సాయంత్రం చేసుకున్నాం కాబట్టి తెల్లారింది ఆరడానికి. ఒకవేళ పొద్దున చేసుకున్నాం అనుకో సాయంత్రం వరకు ఆరిపోతాయి.
చిన్న మమ్మీని అటు ఇటున్నా ఎన్నిసార్లు అడుగుతున్నా.
తీస్తానవా? ఆగు నానా, తీయకు ఇప్పుడే, గివి తాగు. అవి వద్దు.
నువ్వే చేసుకున్నావా?
టమాటా చారు అన్నం టేస్ట్ చూసి ఎట్లుందో చెప్తా. మంచిగా ఉంది.
వచ్చిందా?
పుల్ల పుల్లగా కొంచెం కారం కారంగా మంచిగా ఉంది టేస్ట్. నచ్చితే మీరు కూడా ఇట్లనే వేసుకోండి, మంచిగా ఉంటుంది టేస్ట్. ఓకేనా? Bye friends.